అంటే వాళ్ళకి ఎందుకు వ్యతిరేకం అంటే, బాబు టైంలో ఒక యాక్షన్ తీసుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఏది అంటే ఒక వీళ్ళ దగ్గర ఏదో తప్పు జరిగింది, పొరపాటు జరిగింది ఆఫీస్లో, వెంటనే యాక్షన్ తీసుకుని ఉండేవాడు.
హ్మ్. హ్మ్.
ప్లస్ దాన్ని ఏమంటారు, ఆకస్మిక తనిఖీలని అదని ఇదని ఎప్పుడు ఏదో ఒక నోటీసులు వేధింపుతూ ఉండేది.
హ్మ్.
అదే రాజశేఖర రెడ్డి వస్తే మా జోలికి వచ్చేవాడు కాదు, ఆయన పై స్థాయిలో రాజకీయం చేసుకుంటాడు, మా గ్రౌండ్ లెవెల్లో పనిచేయమని మేము చేసుకుంటాము.
హ్మ్. హ్మ్.
ఎక్కడ మాకు ఇక్కడ చంద్రబాబు టైంలో రాజకీయ జోక్యం ఉండేది కాదు గ్రౌండ్ లెవెల్, కానీ ప్రభుత్వపు డైరెక్ట్ జోక్యం ఉండేది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అది ఇబ్బంది అయిపోయేది వాళ్ళకి.
హ్మ్.
అందుకని రాజశేఖర రెడ్డి వచ్చినప్పుడు ప్రభుత్వపు డైరెక్ట్ జోక్యం ఉండేది కాదు.
హ్మ్.
స్థానికంగా కూడా అందరి నాయకులకి ఇవ్వలేదు స్వేచ్ఛ, ఎక్కడో ఒక ఇద్దరు ముగ్గురు నాయకులకి మాత్రమే వాళ్ళకి కోరుకున్నటువంటి అధికారులను ఇచ్చి మిగతాదంతా కూడా ప్రభుత్వం నడుపుకొచ్చారు.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
ఈ రోజువారీ ప్రెషర్ లేకపోయేటప్పటికి పని ప్రశాంతంగా నడిచిపోయింది వాళ్ళకి.
అవును. హ్మ్.
అంటే అట్లా పద్దాక మా వెంట పడేటటువంటి విధం ఉండకూడదు, పద్దాక మమ్మల్ని దొంగల్లాగా చూడకూడదు అనేటువంటిది వాళ్ళ ఫీలింగ్.
అవును. హ్మ్.
మీరు అందుకనే చూడండి, అంతకుముందు హిడెన్ ఆపరేషన్స్ అవన్నీ రాజశేఖర రెడ్డి హయాంలో జరిగినప్పుడు యాక్షన్ సగం కూడా జరగల.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు టైంలో హిడెన్ ఆపరేషన్కి సంబంధించిన యాక్షన్ చాలా జరిగాయి.
అవును.
వార్త వచ్చిందంటే చర్య ఉండేది, సస్పెన్షన్ ఏదో ఒకటి.
హ్మ్.
అదే రాజశేఖర రెడ్డి హయాంలో హిడెన్ ఆపరేషన్తో పక్కా ఆధారాలు ఉన్న చోట మాత్రమే చర్య తీసుకునేవాడు, ఉట్టి వార్త రాస్తే యాక్షన్ తీసుకునేవాళ్ళు కాదు.
అవును. హ్మ్.
ఇది వాళ్ళు ఆ రిలాక్సేషన్ కోరుకున్నారు. ఇప్పుడు ఏమవుతున్నది అంటే, అప్పుడు ఎవరికి భయపడేవాళ్ళు అంటే ఈనాడు వాళ్ళు వచ్చారంటే భయపడేవాళ్ళు. అప్పుడు ఏ చంద్రబాబు గారి టైంలో ఈనాడు రిపోర్టర్ వచ్చాడంటే, ఆంధ్రజ్యోతి రిపోర్టర్ వచ్చాడంటే భయం అప్పుడు.
హుహు. హ్మ్. హ్మ్.
ఎప్పుడు ఇది రెండు వేలకి తర్వాత, ఇది తొంభై తొమ్మిది.
హ్మ్.